హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మోందా తుఫాను ఏదైతే ఉందో kakinada జిల్లా వాసుల్లో భయాందోళన రేపుతోంది. ఎందుకంటే పెను తుఫానుగా మారి ఊహించని రీతిలో విధ్వంసం కలిగిస్తుందన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో జిల్లా ప్రజలు ఎంతో భీతిల్లుతూ ఉన్నారు. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం పెను తుఫానుగా మారిపోయి kakinada సమీపంలో తీరం దాటుతుందని వాతావరణ శాఖ ప్రకటించింది. ఈ సమయంలో అత్యంత అప్రమత్తంగా ఉండాలని ప్రజలను హెచ్చరించింది. తుఫాను తీరం దాటే సమయంలో సుమారు 110 కిలోమీటర్ల వేగంతో భీకరమైన గాలులు వీస్తాయని, కుండపోతగా వర్షం పడుతుందని తెలియజేసింది వాతావరణ శాఖ. ఈ నేపథ్యంలో 1996 నాటి ప్రళయాన్ని గుర్తుకు చేసుకుని kakinada జిల్లా వాసులు భయకంపితులైపోతున్నారట. ఏంటంటే 1996 ప్రళయం ఏంటి? 1996 నవంబర్ 6న kakinada యానాం మధ్య తీరం దాటిన తుఫాను కోనసీమను కకావికలం చేసింది. సుమారు 215 కిలోమీటర్ల వేగంతో వీచిన పెనుగాలుల ధాటికి కోనసీమ ప్రాంతం చిన్నాభిన్నమైపోయింది. సముద్ర తీరంలో అలలు భారీ ఎత్తున ఎగసిపడి ఉప్పెన ముంచెత్తడంతో కాట్రేనికోన, ఉప్పల గుప్తం, అల్లవరం మండలాల్లో సముద్ర తీర మత్స్యకార గ్రామాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ధ్వంసం అయిపోయాయి. కాట్రేనికోన మండలం భైరవపాలెం, బలుస్తిప్ప గ్రామాలు అసలు నామరూపాలు లేకుండా పోయాయి. సో అధికారిక లెక్కల ప్రకారం ఆనాటి తుఫాను బీభత్సానికి 1077 మంది ప్రాణాలు కోల్పోగా సుమారు 2.25 లక్షల మంది నిరాశ్రయులయ్యారు. 6.47 లక్షల ఇళ్లు దెబ్బతిన్నాయి. వీటిలో 40,000 ఇళ్లు పూర్తిగా నేలమట్టమైపోయాయి. వేలాది పశువులు, మూగ ప్రాణులు మృత్యువాత పడ్డారు. 5.97 లక్షల ఎకరాల్లో పంటలు నాశనమైపోయాయి. 20 లక్షలకు పైగా కొబ్బరి చెట్లు నేలకూలాయి. ఆ తుఫాను వచ్చి సుమారు 30 ఏళ్ళు అవుతోంది. కానీ ఆ విషాదం ఈ ప్రాంతవాసులకు ఇప్పటికీ కళ్ళ ముందే కదులుతూ ఉంది. మరి అంత భయంకరమైన తుఫాన్ అండి అది. సో 1996 నాటి తుఫాను నుంచి కోలుకునేందుకు కోనసీమ వాసులు వీళ్ళకు దాదాపు 10 ఏళ్ల సమయం పట్టిందంటే దాని తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. నాటి ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోకపోవడంతో భారీగా ప్రాణ ఆస్తి నష్టం జరిగింది. అప్పుడు ఉమ్మడి రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నారు. తుఫాను ముందు హెచ్చరికలు చేయకపోవడంతో పాటు కనీస జాగ్రత్తలు తీసుకోకపోవడంతోనే కోనసీమకు తీరని నష్టం జరిగింది అన్నది తెలుస్తూ ఉంది. సో ప్రస్తుతం అప్రమత్తం. నాటి అనుభవాలను గమనంలోకి తీసుకొని kakinada జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. మోంతా తుఫాను నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రదేశాలకు తరలిస్తూ ఉన్నారు. ఉప్పాడ రోడ్డును ముందు జాగ్రత్తగా మూసేశారు. జిల్లాలోని స్కూల్స్, కాలేజీలు అన్నింటికీ 4 రోజులు సెలవులు ప్రకటించారు. మత్స్యకారులను చేపల వేటకు వెళ్లకుండా కట్టడి చేశారు. అలాగే పొలం పనులను వాయిదా వేసుకోవాలని రైతులకు సూచించారు. సో గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు అధికారులందరినీ అప్రమత్తం చేశారు. ఎందుకంటే అప్పుడు జరిగిన ఘోరం, సో దాన్ని దృష్టిలో పెట్టుకొని గ్రేట్. అత్యవసర పరిస్థితులను ఎదుర్కోవడానికి సిద్ధం చేశారు. కలెక్టర్ షణ్మోహన్ సగిలితో పాటుగా జిల్లా ప్రత్యేక అధికారి మైలవరపు కృష్ణతేజ ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ క్రింద స్థాయి అధికారులకు తగు విధంగా ఆదేశాలు ఇస్తూ ఉన్నారు. కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి సహాయక చర్యలను అనుక్షణం పర్యవేక్షిస్తున్నారు. పునరావాస కేంద్రాల్లో అన్ని సదుపాయాలు కల్పిస్తున్నారు. ముఖ్యంగా వైద్యపరంగా అన్ని జాగ్రత్తలు చేపడుతున్నారు. యా, గ్రేట్ అండి. ఎప్పుడు అధికారులు ఇలా పనిచేయాలండి, చేస్తేనే కదా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం అన్నీ తప్పుతాయి. ఎందుకంటే ప్రకృతి విపత్తు అది, ఎవరు ఏం చేయలేరు. Okay, thank you.